Audio Jungle. Audio Jungle.
Hi అండి, ఈ సమ్మర్లో మనం ఎక్కువగా నిమ్మకాయలు అయితే వాడుతూ ఉంటాం కదండి. అవి నిమ్మకాయలు ఎక్కువ మార్కెట్ నుంచి తీసుకొచ్చినప్పుడు స్టోర్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదండి, తొందరగా ఖరాబ్ అవుతూ ఉంటాయండి. అలా కాకుండా ఎలా స్టోర్ చేయాలా అని ఆలోచిస్తున్నారా? దానికోసమే ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే మార్కెట్ నుంచి ఇన్ని నిమ్మకాయలు అయితే కొనుక్కొచ్చానండి. వాటిని అయితే శుభ్రంగా కడిగానండి. కడిగిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వాటన్నింటినైతే మన నిమ్మకాయలు ఒత్తేదైతే ఉంటుంది కదండి, నిమ్మకాయలన్నీ ఇలా వన్ బై వన్ అయితే మనమైతే రసం తీసుకోవాలండి. ఇలా దీంతో ఒత్తితే పూర్తిగా రసం అంతా వెళ్ళదు అనుకుంటే మీరు చేతితోనే తీసినా పర్లేదండి, చేతితోనే తిప్పేస్తే పర్లేదు. చూడండి, మనకైతే ఇంత క్వాంటిటీ వచ్చిందండి. ఈ నిమ్మకాయ రసం పిండిన తర్వాత చూడండి, ఇవి ఉన్నాయి కదా నిమ్మ వక్కలు, ఇవి కూడా నేను వేస్ట్ చేయనండి. వీటితో ఏం చేస్తుంది అని ఆలోచిస్తున్నారా? అదేనండి, వీటిని ఉల్లారబెట్టి పొడి చేసామనుకోండి, గిన్నెలు తోముకోవడానికి పనిచేస్తుంది. చూడండి, దీంట్లోనైతే ఇప్పుడు 1 స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ వేస్తేనే ఎక్కువగా నిల్వ ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఒక థమ్స్అప్ బాటిల్ అయితే తీసుకున్నానండి, ఖాళీది. మీ దగ్గర గాజు పాత్రలు ఉంటే దాంట్లోనే స్టోర్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికైతే లేదు కాబట్టి నేనైతే ఇదే తీసుకున్నాను. దాంట్లో చూసేయండి, అలా అయితే వేసేయండి. దాంట్లో ఏమైనా నిమ్మ గింజలు ఉంటే మీరు స్ట్రైనర్తో వడబోయండి. నాకు నిమ్మ గింజలు రాలేదు కాబట్టి నేను నార్మల్గానే పోసేసాను. ఇప్పుడు ఇలాగే ఉంచితే కూడా నిమ్మరసం పాడవుతుందండి. దానికోసమే ఈ పైన క్యాప్ ఉంటుంది కదండి, దానికైతే పిన్నిస్ కానీ ఏదైనా పెట్టి ఇలా చిన్న చిన్నగా హోల్స్ అయితే చేసుకోవాలండి. అలా హోల్స్ చేసామనుకోండి, మనం ఏదైనా కర్రీలలో వేయడానికి ఈజీగా పనిచేస్తుంది. అలాగే గాడుపు కూడా లోపలికి వెళ్ళి తొందరగా నిమ్మరసం అనేది ఖరాబు కాకుండా కూడా ఉంటుందండి. కర్రీలో ఎక్కువగా పడిపోకుండా కూడా ఉంటుంది. అలా హోల్స్ చేసి వేసామనుకోండి, అలా బాటిల్ని ప్రెస్ చేసామనుకోండి, మనకి ఎంత నిమ్మరసం అయితే కావాలో మనకు అంతే పడుతుందండి. అలాగే మా వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.